హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన ఛానల్లో ఇడ్లీ పిండితోటి పునుగులు ఎలా వేయాలో చూపిస్తాను. మనం ఎప్పుడు ఇడ్లీ పిండితో ఇడ్లీ లేదా అట్లు వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి పునుగులు వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైం టిఫిన్స్లా కానీ ఈవినింగ్ టైం స్నాక్స్లా కానీ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి ఇడ్లీ పిండి అనేది తీసుకోండి. నేను ఇక్కడ 2 కప్స్ వరకు ఇడ్లీ పిండి అనేది తీసుకున్నా. అదే కప్ తోటి 1 కప్పు వరకు మైదా, మీ రుచి తగినంత ఉప్పు, అలాగే 2 స్పూన్స్ వరకు పెరుగు అనేది యాడ్ చేసుకున్నానండి. మీరు మీ కన్సిస్టెన్సీ తగ్గట్టు తీసుకోండి. పిండి అనేది బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఇందులో కొంచెం బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకుని మనం పునుగుల్లా వేసుకోవచ్చు. నేను మార్నింగ్ టైం టిఫిన్ కోసం రెడీ చేస్తున్నా, అందుకే పిండి అనేది నైటే కలిపి పెట్టుకుంటున్నా. చూసారా, మార్నింగ్ నేను ఓపెన్ చేసి చూసేసరికి ఎయిర్ బబుల్స్ అనేవి ఎలా ఫామ్ అయ్యాయో. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒక 5 to 10 minutes పాటు పిండి అనేది బాగా కలుపుకోండి. పిండి మొత్తం మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనం పునుగులు వేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే కాగనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిందో లేదో అని చెక్ చేసుకోవడం కోసం కొంచెం పిండిని తీసి ఆయిల్లో వేయగానే పునుగు అనేది ఇలా పొంగుతూ రావాలి. అంటే ఆయిల్ అనేది బాగా హీట్ అయిందని అర్థం. ఇలా పునుగుల్లా వేసుకోవాలి. ఈ పునుగుల్ని మొత్తం మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాత్రం పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది, కానీ లోపల మాత్రం పునుగు అనేది ఉడకకుండా పిండి పిండిగా ఉంటుంది. అందుకే కొంచెం ఓపిక తెచ్చుకుని ఈ పునుగుల్ని మొత్తం మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్కి ఫ్లిప్ చేసుకుంటూ పునుగులు మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. పునుగులు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన పిండిని కూడా ఇలా చిన్న చిన్నగా కానీ లేదంటే పెద్దవిగా కానీ పునుగుల్లా వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే మన పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. మార్నింగ్ టైం టిఫిన్స్లా కానీ ఈవినింగ్ టైం స్నాక్స్లా కానీ చాలా బాగుంటాయి. వీటిని పల్లీ చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye. Please do like, share and subscribe to my channel.